భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పెద్దమ్మ తల్లి ఆలయ సమీపంలోని పెద్దమ్మ తల్లి ఫంక్షన్ హాల్లో బుధవారం సిపిఐఎంఎల్ అనుబంధ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా స్థాయి రాజకీయ శిక్షణా తరగతులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రాజకీయ శిక్షణా తరగతులకు ముందుగా అమరవీరుల సుత్తి కొడవలి ఉన్న జెండాను సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య ఆవిష్కరించారు. అనంతరం సంతాప తీర్మానాన్ని పార్టీ రాష్ట్ర నాయకులు ముద్దా భిక్షం ప్రవేశపెట్టారు. అమరవీరులకు 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ రాజకీయ శిక్షణా తరగతులకు అధ్యక్ష వర్గంగా ముద్దా భిక్షం, నాయని రాజు, అమర్లపూడి రాజులు వ్యవహరించారు.
లక్ష్మణ, నీ ఫోన్.
CPIML mass line, CPIML mass line. జోహార్ అమర వీరులకు! సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
ఏనాడో మాననీయులు నిన్ను చేతలు పట్టారు.
ఏనాడో మాననీయులు నిన్ను చేతలు పట్టారు.
సర్వస్వం త్యాగం చేస్తూ నిన్ను మాకై నిలబెట్టారు.
అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్.
ఆరిపోని నెత్తుటి జెండా ఎత్తిన అన్నలారా. ఏ తల్లి కన్నదో, ఏ అయ్యా సాదెనో,
ఏ తల్లి కన్నదో, ఏ అయ్యా సాదెనో,
ఏ చెల్లి బుక్కెడంత బువ్వ మీకు పెట్టెనో,
ఏ చెల్లి బుక్కెడంత మీకు పెట్టెనో,
ఏ తమ్ముడు పంచన త్యాగమిచ్చి సాగనంపెనో.
వీరులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం, వీరులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం.
ఆరిపోని నెత్తుటి జెండా
ఎత్తిన అన్నలారా మీకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్
ఈ భూమి హక్కు మాదని భూస్వాములను ఎదిరించి,
ఈ భూమి హక్కు మాదని భూస్వాములనెదిరించి,
ఈ భూమి హక్కు మాదని భూస్వాములను ఎదిరించి,
ఈ భూమి హక్కు మాదని భూస్వాములనెదిరించి,
ఈ చెట్టు చెట్టు చేను చెలక, ఈ చేను చెలక మాదని చెట్టు పుట్టబట్టినారు. ఈ
చేను చెలక మాదని చెట్టు పుట్టగొట్టినారు.
భూమి తల్లి స్వేచ్ఛ కొరకు నేల కొరిగిన వీరులారా
లాల్ సలాం, సురులారా లాల్ సలాం, వీరులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం.
పారిపోని నెత్తుటి జెండా ఎత్తిన
అన్నలారా మీకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
కామ్రేడ్స్,
క్లాస్ టీచర్గా సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కేజీ రామచంద్రన్ పార్టీ కార్యక్రమం మీద బోధిస్తూ భారతదేశంలో కమ్యూనిస్టుల వైఫల్యానికి మూలం మారిన పరిస్థితులను అర్థం చేసుకోకపోవటమేనన్నారు. భారతదేశంలోని కమ్యూనిస్టులంతా మారుతున్న ఆర్థిక సామాజిక పరిస్థితిని అర్థం చేసుకోవాలని, కేవలం భూమి చుట్టూ ఆర్థిక విషయాల చుట్టూ తిరగటం కొరకు రాజకీయ సామాజిక అంశాలపైన కూడా అవగాహన పెంచుకోవాలని, పారిశ్రామిక సేవా రంగాలపైన దృష్టి సారించి దానికి తగిన పోరాట పిలుపులపైన దృష్టి పెట్టాలని, అప్పుడు భారతదేశంలోని సకల జనులను ఐక్యం చేసి సమసమాజ స్థాపన చేయగలుగుతామన్నారు. ఈ జిల్లా స్థాయి రాజకీయ శిక్షణా తరగతుల్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి కెచ్చెల రంగారెడ్డి, రాయల చంద్రశేఖర్, చంద్ర అరుణ, కెచ్చెల కల్పన, జాటోత్ కృష్ణ, నిమ్మల రాంబాబు, నూపా భాస్కర్, గోకినపల్లి ప్రభాకర్, నిమ్మల రాంబాబు, కంగాల కల్లయ్య, పోతగంటి లక్ష్మణ్, తొడెం దుర్గమ్మ, అజయ్, శంకర్, సావిత్రి, are Bose, Madhusudan, Yakub Shavali, Burra Venkanna, ధర్మ, గోపాలరావు, ప్రభాకర్, మాచర్ల సత్యం పాల్గొన్నారు. మరో వక్త గోకినపల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రపంచంలో ధనిక దేశాలు పేద దేశాలను దోపిడీ చేస్తున్నాయని, ఎదురు తిరిగితే దేశాలపై సైనిక దాడులకు దిగబడుతున్నాయని అన్నారు. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం కులమతాలను రెచ్చగొడుతుందని ఆరోపించారు. కేజీఆర్ మాట్లాడుతూ
మన దేశ కమ్యూనిస్ట్ పార్టీ ప్రకటించవలసి వచ్చింది. దాని తర్వాత 1951 నుంచి 56 మధ్యకాలంలో అంతర్జాతీయంగా కమ్యూనిస్టు పార్టీల్లో చాలా మార్పులు వచ్చినవి. ముఖ్యంగా స్టాలిన్ మరణం తర్వాత 1953లో స్టాలిన్ మరణించడం, దాని తర్వాత 1956 ఆ మూడేళ్ల కాలంలో ఒక శాంతియుత పరిణామవాదం అనేది, అంటే శాంతియుతంగా కూడా మనం మార్చుకోవచ్చు అనే ఒక సిద్ధాంతాన్ని క్రుష్చేవ్ నాయకత్వంలో రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ తీసుకొని వచ్చింది. దానికి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున దానికి వ్యతిరేకమైన పోరాటం కూడా జరిగింది.
ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంపై ఇతర రాష్ట్రాలకు అధికారులను పంపించి అధ్యయనం చేయించి త్వరగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హౌసింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఇండ్లు లేని పేదలకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఇండ్లు నిర్మించి ఇవ్వటానికి ఈ ఏడు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్ల చొప్పున బడ్జెట్లో నిధులు కేటాయించిందన్నారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలోని ఉప ముఖ్యమంత్రి కార్యాలయంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి హౌసింగ్, రెవెన్యూ, I&PR శాఖల అధికారులతో బడ్జెట్ ప్రతిపాదనలపై సమీక్షించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని దమ్మపేట సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన హోటల్ను కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఐకి చెందిన జిల్లా నాయకులు, పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
లేదు సార్.
సొంతంగా చేసుకుని ఇంట్లో లాగా ఉండాలి. మార్గం చెప్పాలి. ఫోటో అన్నారు. అన్నయ్య చెప్పాడు,
పూర్ణ ఏడు కనపడలే.
ఏం చంద్రాపురం అది అక్కడ
బండి వాళ్ళు కారు.